Hi hello welcome to Bhanu Guntur channel. ఈరోజు మనం చూడబోయే వీడియో ఏంటంటే మోపిదేవి టెంపుల్ చూపిస్తాను. టెంపుల్ కంటే ముందుగా ఇక్కడ బాలసుబ్రహ్మణ్యం పుట్ట అయితే ఉంటుంది. సో ఈ పుట్ట గురించి మీకు అయితే చెప్తాను, చూద్దాం పదండి పుట్ట ఎలా ఉంటుంది ఏంటి అనేది. ఇప్పుడు పుట్ట దగ్గరికి అయితే వచ్చేసాము. చూస్తున్నారా, ఈ చెట్టు చాలా స్పెషల్. ఇక్కడ చాలా పెద్దగా ఉంటుంది. మొత్తం అసలు ఎంత స్ప్రెడ్ అయి ఉంటుందంటే ఒక హాఫ్ ఎకరం ఉంటుంది ఆ చెట్టు స్ప్రెడ్ అయిన ప్లేసే. చూస్తున్నారు కదా, చెట్టు అంతా చూపిస్తున్నాను చూడండి. చాలా పెద్ద చెట్టు, చెట్టు కిందనే పుట్ట అయితే ఉంటుంది. సో చూసేద్దాం, చుట్టూ అన్నీ కూడా పొలాలే. సో ఈ టెంపుల్ చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంటుంది.
పంపు దగ్గర కాళ్ళైతే కడుక్కొని.
సో ఇక్కడికైతే వచ్చేసేయాలి. ఎంట్రన్స్లో ఫస్ట్ ఫస్ట్ మనకి విఘ్నేశ్వరుడు అయితే ఉంటాడు. ఇక్కడ బెల్లం అను గరిక ఇస్తారు, కొనుక్కొని అవి విఘ్నేశ్వరుడి దగ్గర పెట్టేసి మనం ప్రదక్షిణలు అయితే చేయాలి. ఈ పక్కనే రెండు షాప్స్ ఉంటాయి, వీళ్ళ దగ్గర అన్నీ అవైలబుల్ దొరుకుతాయి. సో బెల్లం గరిక విఘ్నేశ్వరుడి దగ్గర పెట్టి ప్రదక్షిణలు అయితే చేసేద్దాం ఫస్ట్ పుట్ట చుట్టూ కూడా. ప్రదక్షిణ చేసిన తర్వాత ఇక్కడ నాగేంద్ర విగ్రహాలు అయితే ఉంటాయి, నాగపడగలు. సో జంట నాగులు ఉంటాయి, అలాగే సింగిల్గా నాగపడగ కూడా ఉంటుంది. సో పిల్లల కోసం అలాగే కళ్యాణం కోసం చేసేవాళ్ళు జంట నాగులకైతే ఇక్కడ పూజ చేస్తూ ఉంటారు పసుపు కుంకుమ పాలతో. అలాగే ఇక్కడ ముడుపులు చూసారా, ఉయ్యాళ్ళు ముడుపులు ఎలా కడుతున్నారు. చాలా famous temple Mopidevi temple. So మీ అందరికీ బాగా తెలిసే ఉంటుంది. నేను మీకు చూపిస్తుంది చెట్టు మొదట్లో ఇక్కడ బౌల్ అయితే పెడతారు, ఇంకో చెట్టు దగ్గర కూడా ఉంటుంది. అందులో ఫుల్గా పాలు అయితే పోస్తారు. నాగుపాములు వచ్చి ఆ పాలు తాగేసి వెళ్తాయి. మార్నింగ్ అయితే పాలు అయితే ఉండవండి. ఇక్కడ చాలా విశేషంగా నాగుపాములు అయితే వస్తూ ఉంటాయి, అదే ప్రత్యేకం. సో మెయిన్ గర్భగుడి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ విశేషం ఏంటంటే సుబ్రహ్మణ్యుడు శివలింగ రూపంలో అయితే ఉంటారు. పక్కనే అమ్మవారు, అమ్మవారిని కూడా దర్శించేసుకుందాం. ఈ చెట్టు కింద చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది, చాలా కూల్ క్లైమేట్, చుట్టూ అన్ని పొలాలు, ప్రశాంతంగా ఉంటుంది. సో పూజ అయిపోయిన వాళ్ళు ఇక్కడ టిఫిన్స్ అయితే చేస్తున్నారు. పొంగల్ వండుకున్న వాళ్ళు పొంగలి పులిహార కూడా తినేసి వెళ్తూ ఉంటారు. సో ఈ పక్కనే ఇంకొక చిన్న చెట్టు అండ్ పుట్ట కూడా ఉంటుంది. సో ఇక్కడ కూడా పాములు అయితే ఉంటాయి. పాలు పోస్తున్నారు చూసారా, నాగుపాములు అయితే ఉంటాయి. సో ఉయ్యాలు ఎలా కట్టారో చూస్తున్నారు కదా, ముడుపులు ఉయ్యాలలు. ఇక్కడ చాలా ఎప్పటి నుంచో ఏళ్ళ నాటి నుంచి నమ్మకం అండి. అందరూ వచ్చి పూజ చేసుకుంటే తప్పక సంతానం అండ్ అలాగే కళ్యాణం, గవర్నమెంట్ జాబ్స్ ఇవన్నీ వస్తాయని నమ్మి వాళ్ళందరూ ముడుపులు కడుతున్నారు. ఎందుకంటే వాళ్ళందరికీ జరుగుతున్నాయి కాబట్టి. సో ఇక్కడ చెట్టు మొదట్లో కూడా చూస్తున్నారు కదా, పాలు పోసి బౌల్లో పెట్టారు. ఈ పాలు మార్నింగ్ టైంకి అసలు ఉండవు, నాగుపాములు అయితే తాగేస్తాయి. సో చాలా విశేషం అదైతే. సో ఇక్కడ బెల్లము కొంచెం పెట్టి పక్కా ఆవుకు పెడుతుంటే దానికి కోపం వచ్చింది, నాకే పెట్టు అని అడుగుతున్నది. సో ఆయన బెల్లం మొత్తం కూడా దానికే పెట్టేశాడు. సో ఆవులు కూడా చాలా పొసెసివ్ ఫీల్ అవుతున్నాయి. స్టార్టింగ్లో విఘ్నేశ్వరుడి దగ్గర బెల్లము గరిక పెట్టాం కదా, ఆ గరిక బెల్లం తీసుకొచ్చి ఆవులకైతే పెట్టాల్సి ఉంటుంది లాస్ట్లో వెళ్ళిపోయేటప్పుడు. సో అదే అక్కడ జరిగింది. సో ఈ చుట్టూ అన్ని పొలాలు ఎలా ఉన్నాయో చూస్తున్నారు కదా, చాలా ప్రశాంతంగా ఉంది. ఫైనల్లీ దీని అడ్రస్ చెప్పేస్తాను వినండి.
ఇది రేపల్లె నుంచి మోపిదేవి వెళ్ళే దారిలో ఉంటుంది. సో ఇక్కడ టోల్గేట్ దాటంగానే అయితే ఉంటుంది. బాల సుబ్రహ్మణ్య పుట్ట అని అంటారు దీన్ని. సో మోపిదేవికి జస్ట్ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది. సో ఇప్పుడు మనం అక్కడి నుంచి మోపిదేవి పక్కనే ఉన్న మోపిదేవికి కూడా వచ్చేసాము. సో ఆ పుట్ట కూడా మోపిదేవి గుడి తరపునే ఉంటుంది. సో తప్పకుండా గుడికి వెళ్ళిన వాళ్ళు పుట్టను కూడా విజిట్ చేయండి, చాలా మంచి జరుగుతుంది, కోరుకున్న కోరికలన్నీ తీరుతుంటాయి. క్రౌడ్ చూసారా ఎలా ఉన్నారో. సండే ఎవ్రీ సండే ఇలానే ఉంటారు. పర్టికులర్గా ఫెస్టివల్స్ అని కాదు, ఎవ్రీ సండే ఏ సండే అయినా కూడా ఇలానే ఉంటారు. ఇక్కడ ఎన్ని అన్నప్రసన్నలు జరుగుతున్నాయో చూడండి చిన్నపిల్లలకి. సో దీన్ని బట్టే మీకు అర్థమవుతుంది సో ఇక్కడ స్పెషాలిటీ ఏంటి అనేది. సో ముడుపు కట్టి ఉయ్యాల కట్టిన వాళ్ళందరికీ తప్పకుండా కోరికలు అయితే నెరవేరుతుంటాయి. సో మీ దగ్గరలో ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది గుడి లోపల చెట్టు. సో ఇక్కడ కూడా ముడుపు కట్టి ఉయ్యాల అయితే కడుతున్నారు. సో ఇక్కడ వచ్చేసి స్వామివారి శాంతి కళ్యాణం అయితే జరుగుతుంది. ఈ కళ్యాణానికి ముందు రోజే టోకెన్స్ అయితే ఇక్కడ ఇస్తుంటారు, తీసుకోవాలి. ఆన్లైన్లో కూడా తీసుకోవచ్చు, వెబ్సైట్ ఉంటుంది. సో క్యూ చూసారా ఎంత ఉన్నారో. సో గుడి బయట అయితే ఇలా ఉంటుంది మోపిదేవి టెంపుల్. సో తప్పకుండా విజిట్ చేయండి. సండే ఎవ్రీ సండే ట్యూస్డేస్ అయితే బాగా క్రౌడ్ ఉంటారు. విడి రోజుల్లో కొంచెం క్రౌడ్ తక్కువ ఉంటారు. సో మీకు ఎప్పుడు అనుకూలంగా ఉంటే అప్పుడు తప్పకుండా విజిట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye, subscribe.